Hi friends, welcome back to my channel. Indian Bikes Driving three D గేమ్లో న్యూ లొకేషన్స్ అయితే వచ్చేసాయి. అండ్ అలాంటి లొకేషన్ తెలుసుకునే ముందు మన ఛానల్ని ముందుగానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనమైతే డ్రోన్ ద్వారా ఆ లొకేషన్స్ అయితే చూసేద్దాం. అండ్ డివై అని టైప్ చేసినట్లయితే మనకు డ్రోన్ అయితే ఆన్ అయిపోతుంది. చూడండి, మనకి ఇప్పుడైతే డ్రోన్ అయితే ఆన్ అయింది. అండ్ ఇప్పుడు డ్రోన్ సాయంతో ఆ లొకేషన్స్ అండ్ ప్లేసెస్ ఏంటో చూసేద్దాం. అండ్ ఇప్పుడు మనం ఫ్రాంక్లిన్ ఇల్లు పక్కనే మనకు బ్యాంక్ అయితే యాడ్ అయిపోయింది గేమ్లో. అండ్ ఈ బ్యాంక్ పక్కనే మళ్ళీ ఇంకొక హౌస్ అయితే ఉంది, అది ఏందో చూసేద్దాం. అండ్ ఈ ఫ్రాంక్లిన్ పక్కనే బ్యాంక్ అయితే ఉంది. అండ్ ఈ బ్యాంక్ పక్కనే మళ్ళీ మనకు ఒక పిజ్జా షాప్ అయితే ఉంది చూడండి. అండ్ ఇక్కడ ఫ్రాంక్లిన్ హౌస్, ఫ్రాంక్లిన్ హౌస్ పక్కనే బ్యాంకు, బ్యాంక్ పక్కనే పిజ్జా షాప్ అయితే ఉంది. అండ్ ఈ పిజ్జా షాప్ అయితే చాలా బాగుంది. అండ్ మనకు లోపల చైర్స్ అయితే కనిపిస్తున్నాయి. ఈ పిజ్జా షాప్ నుంచి చక్కగా ముందుకు వెళ్ళినట్లయితే మనకైతే వచ్చేస్తుంది ఐస్ క్రీమ్ షాప్. అండ్ చూద్దాం ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ షాప్ పక్కనే కేక్ షాప్ కూడా ఉంది. అండ్ చూడడానికి చాలా బాగుంది అండ్ కలర్ఫుల్గా కూడా ఉన్నాయి. అండ్ ఈ ఐస్ క్రీమ్ షాప్ పక్కనే నట్ షాప్ కూడా ఉంది చూడండి. అండ్ ఈ నట్ షాప్ పక్కనే కూడా అండ్ షోరూమ్ అయితే ఉంది పెద్ద బిల్డింగ్తోని. అండ్ చాలా బాగుంది. అండ్ ఈ షోరూమ్ షాప్ పక్కనే అండ్ సీదా కొద్దిగా ముందుకు వెళ్ళినట్లయితే ఫ్రాంక్లిన్ యొక్క న్యూ హౌస్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఈ ఫ్రాంక్లిన్ యొక్క న్యూ హౌస్ నుంచి కొద్దిగా ముందుకు వెళ్ళినట్లయితే మనకైతే కనిపిస్తుంది బిల్డింగ్ అయితే చూద్దాం ఇది ఏంటో ఒకసారి. అండ్ ఇక్కడ కేక్ షాప్ అయితే వచ్చేస్తుంది చూడండి, ఇదే కేక్ షాప్. అండ్ అలాగే ఈ కేక్ కేక్ షాప్ పక్కనే గేమింగ్ షాప్ కూడా ఉంది చూడండి, చాలా కలర్ఫుల్గా అండ్ ఫస్ట్ ఫ్లోర్తో ఉన్నాయి. అండ్ ఇక్కడ నుంచి మనం మళ్ళీ చక్కగా వెళ్ళినట్లయితే అండ్ ఫ్రాంక్లిన్ యొక్క న్యూ హౌస్ మళ్ళీ రిటర్న్ బ్యాక్లో కనిపిస్తూ ఉంది. అండ్ అలాగే ఇంకా ముందుకు వెళ్తున్న కొద్దీ మనం ఇప్పటి వరకు చూసినటువంటి ప్లేసెస్ అయితే వచ్చేస్తాయి. అండ్ అలాగే వెళ్తూ ఉంటే మనకు మళ్ళీ మనకు ఇక్కడ కనిపిస్తూ ఉంది ఏంటంటే షోరూమ్ షోరూమ్ షాప్ అయితే వచ్చేసింది. అండ్ అలాగే ఇంకా ముందుకు అలాగే వెళ్తూ ఉంటే మళ్ళీ రిటర్న్ బ్యాక్లో మనకి ఇదే రోడ్డు నుంచి ఇక్కడ నట్ షాప్ అయితే ఉంది. అండ్ అలాగే మళ్ళీ ఇక్కడ మనకు ice cream shop and cafe అయితే కనిపిస్తూ ఉంది. చక్కగా ఇక్కడ నుంచి ముందుకు మనం వెళ్ళిపోయినట్లయితే మనకు ఇంకా మిగిలినటువంటి లొకేషన్స్ అయితే కనిపిస్తాయి. అదేందో ఇప్పుడు మనం చూసేద్దాం. ఇదే రోడ్ నుంచి చక్కగా ముందుకు వెళ్ళినట్లయితే మనకు కనిపిస్తూ ఉంది చూడండి, ముందరలా మనకైతే హాస్పిటల్. అండ్ చూడండి, ఈ హాస్పిటల్ అయితే చాలా పెద్దగా ఉంది. అండ్ చూడండి, మనం ఇప్పుడైతే హాస్పిటల్ కాడికైతే వచ్చేసాం. ఇదే హాస్పిటల్. అండ్ చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది, చాలా పెద్దగా కూడా ఉంది. ఈ హాస్పిటల్కి ఆపోజిట్లోనే మనకు స్కూల్ అయితే యాడ్ అయింది. చూడండి, ఇక్కడ మనకైతే స్కూల్ అయితే వచ్చేసింది. హాస్పిటల్కి ఆపోజిట్లోనే స్కూల్ అయితే ఉంది. అండ్ ఈ స్కూల్ అయితే చాలా బాగుంది. అండ్ ఈ స్కూల్కి కొద్ది దూరంలోనే మనకైతే బర్గర్ షాప్ అయితే ఉంది. అండ్ చూడండి, బర్గర్ షాప్ చాలా బాగుంది. అండ్ ఇప్పుడైతే మనం ఫ్రాంక్లిన్ ఇంటికి అయితే వచ్చేసాం. చూడండి, ఫ్రాంక్లిన్ ఇల్లు పక్కనే బ్యాంకు అండ్ పిజ్జా షాప్ అయితే ఉంది. సో ఫ్రెండ్స్, ఇది మరి వీడియో. ఇలాంటి ఇంట్రెస్టింగ్ గేమింగ్ వీడియోస్ మన ఛానల్లో మరిన్ని రాబోతున్నాయి కాబట్టి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.